కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
ఈరోజు మీ ముందు మూడు అంశాల గురించి మాట్లాడేదానికి వచ్చాను. ఒకటి రాజధాని, రెండవది పార్లమెంటు జరిగిన ఉప ఎన్నిక, మూడవది రాష్ట్ర రాజకీయాలు, షర్మిలమ్మ. బ్రహ్మంగారు ఆ రోజు చెప్పారని నేను ఎన్నోసార్లు చెప్పాను, పాట రూపంలో చెప్పాను, తిరుపతి రాజధాని నగరం అవుతుంది అని. నేను మళ్ళా చెప్తున్నాను, తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అవుతీరుతుంది, ఎవ్వరు దీన్ని ఆపలేరు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన మాటలు ఏది కాలజ్ఞానంలో రాసిన మాటలు ఏది జరగకుండా పోలేదు, తప్పకుండా తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయి తీరుతుంది. యాభై మూడులోనే ఉండాల్సింది, దాన్ని కావాలని కర్నూలుకు తీసుకెళ్లారు. దాన్ని మళ్ళా ఇక్కడికి తీసుకొచ్చేదాని కొరకే మళ్ళా హైదరాబాద్ పోయింది, హైదరాబాద్ నుంచి తుళ్ళూరు, తుళ్ళూరు నుంచి సింహాచలం పోయింది. స్వామివారి పైన ఆయన ఆలోచన తిరుపతి రాజధాని నగరం కావాలని. తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయి తీరుతుంది. చంద్రబాబు నాయుడు కాదు, జగన్ రెడ్డి కాదు, ఎవ్వరు దీన్ని ఆపలేరు. రెండోది ఉప ఎన్నిక. పాపం హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేస్తున్నారు, చిన్న వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు. ఆ ఉప ఎన్నికలో నేను ఉన్నాను ఆ రోజు. ఈ విషయాన్ని మేము ఆ రోజు ఐజీగా ఉన్నాడు ఒక ఆయన, వాళ్ళ పేర్లు చెప్పటం లేదు, ఎస్పీగా ఉన్నాడు, డిఐజీలందరూ ఆ ఎస్పీ గారి ఆఫీసులో కూర్చొని అన్ని మానిటర్ చేశారు. ఆ మార్ఫింగ్లు అనేది ముప్పై నాలుగు వేలు కాదు, లక్షల్లో జరిగినాయి. అది జరిగింది కూడా బాలాజీ కాలనీలో. అవన్నీ దొంగ దొంగ ఎన్ని చేశారు. ఇది మంత్రుల వల్ల అయింది కాదు, మీరేదో మంత్రులు తంత్రులు వీళ్ళు వాళ్ళు చేశారని. ఈ తిరుపతి ఉప ఎన్నిక వెనకాల ముఖ్యమంత్రి ఉన్నాడు, దీంట్లో అనుమానం ఏమి లేదు.
ముఖ్యమంత్రి ఉండి ఇవన్నీ జరిపించాడు. మరి నేను అడుగుతున్నాను కేంద్ర ఎన్నికల సంఘాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, వెంటనే ప్రెసిడెంట్ రూల్ డిక్లేర్ చేయాలి. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ని వెంటనే రాజీనామా దిగి చేసి వెళ్ళిపోవాలి. అప్పుడే సజావుగా ఎన్నికలు జరుగుతాయి. ఆయన దీంట్లో ఉప తిరుపతి ఉప ఎన్నికే ఈ రోజున్నటువంటి ముఖ చిత్రం. రేపు కూడా ఇటువంటి జరగవచ్చు, జరిగి తీరొచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాజీనామా పెట్టాలి, ఆయనే నైతిక బాధ్యత వహించాలి తిరుపతి ఉప ఎన్నిక విషయంలో. మరి కేంద్ర ప్రభుత్వం ప్రెసిడెంట్ రూల్ తీసుకురావాలి, రాష్ట్రపతి పాలన తీసుకొని వచ్చి సజావుగా చక్కగా ఎన్నికలు జరిపితే అప్పుడు అది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది. మూడో విషయం, షర్మిలమ్మ మరి దేవుడు పంపించిన దూత అనుకుంటున్నాను నేను కాంగ్రెస్ పార్టీకి. నిన్న నగిరిలో ఆమె నలభై ఆరు నిమిషాలు మాట్లాడింది. ఎంత చక్కగా అద్భుతంగా మాట్లాడింది ఆయమ్మ. ప్రజల్లో గొప్ప సానుభూతి కూడా తీసుకొస్తా ఉంది. మహిళలందరూ కోరుకుంటున్నారు, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మహిళలు కోరుకుంటున్నారు. పక్క రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి వచ్చింది, జయలలిత, ఒక లేడీ మహిళ. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా ఒక మహిళ ముఖ్యమంత్రి కావాలని అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మహిళలు కోరుకుంటున్నారు. నేను చెప్తున్నాను, ఈరోజు చెప్పిందల్లా జరుగుతూ ఉంది. రేపు మా పార్టీ తరఫున కాబోయేటువంటి ముఖ్యమంత్రి షర్మిల, షర్మిలమ్మ ఆమె ముఖ్యమంత్రి అవుతుంది, అయి తీరుతుందని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి గాలి కొడతా ఉంది. నేను తిరిగాను, లక్షల ఇళ్లకు వెళ్ళాను, ఇచ్చాపురం నుంచి చిత్తూరు దాకా ప్రతి ఒక్కరు కాంగ్రెస్ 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 కాంగ్రెస్, ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఇందిరాగాంధీ ప్రభుత్వం రావాలి, కాంగ్రెస్ రావాలని అందరూ కోరుకుంటున్నారు. షర్మిలమ్మ నేను చెప్తున్నాను, మహిళలందరూ కోరుకుంటున్నారు, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎందుకు ఒక మహిళ ముఖ్యమంత్రి కాకూడదు అని. షర్మిల మా మరి రాజశేఖర రెడ్డి కూతురు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారు రెండు మూడు నెలల్లో అని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలుంటే దయచేసి అడగమని అంటూ రెండు విషయాల గురించి చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు హైదరాబాదు ఢిల్లీకి వెళ్ళాడు. ఎన్టీ రామారావు ఆంధ్రుల ఆత్మగౌరవం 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 అని చెప్తూ వచ్చేవాడు. ఆంధ్రుల ఆత్మగౌరవం అర్ధరాత్రి అమిత్ షా ఇంటి ఇంట్లోనే అమ్ముడు పోయింది. ఆంధ్రుల ఆత్మగౌరవం అమ్ముడు పోయింది. అమిత్ షా ఇంటి కింద పదకొండున్నర అప్పుడు పోయేది.
ఇదే ఆంధ్రుల ఆత్మగౌరవం. ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసే ముఖ్యమంత్రి అయి చేయబోయేది. పద్నాలుగు సంవత్సరాల్లో చేయలేనటువంటి ముఖ్యమంత్రి ఇంకేంది ఆయన వచ్చి ఆ రెండు చేతులు ఊపేది? ఎంతమందితో నీకు ఈరోజు అలయన్స్ కావాలి? జనసేనతో పోయావు, బీజేపీతో పోయావు, ఇంకెవరన్నా ఉంటే కూడా తెచ్చుకో. మరి ఈరోజు ఆంధ్రుల ఆత్మగౌరవం అనేది కలిసిపోయింది గాల్లో. ఆ మరి ఢిల్లీలో అమిత్ షా ఇంటి ముందు పదకొండు ఇరవైకి పోయేది ఏంది, ఆయనతో నలభై నిమిషాలు మాట్లాడేది ఏంది, ఎందుకు నువ్వు పోయావు? ఇదే ఎన్టీ రామారావు చెప్పినటువంటి ఆత్మగౌరవం, ఆంధ్రుల ఆత్మగౌరవం. తెలుగుదేశం పార్టీ పుట్టింది ఆంధ్రుల ఆత్మగౌరవం కొరకు. అర్ధరాత్రి అమిత్ షా దగ్గర పోయి అమ్ముడు పోయింది తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తూ దయచేసి ప్రశ్నలు అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాను. తిరుపతి మాత్రం ఖచ్చితంగా రాజధాని నగరం అవుతుందే, మీ అందరి సపోర్ట్ కావాలి, ఈ ప్రాంతం అభివృద్ధికి రావాలి. ఇప్పుడు కోనసీమలో కోస్తా ఆంధ్ర వాళ్ళకి గోదావరి జలాలు ఉన్నాయి, మరి కృష్ణా జలాలు ఉన్నాయి. రాయలసీమ వాళ్ళకి ఏముంది? కనీసం ఆ రాజధాని నగరం కూడా మీరు ఇలేరా? ఆ మాత్రం లేదా?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.